అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. మార్చి ఇరవైవ తారీఖు గురువారం రోజున మధ్యాహ్నం పన్నెండు గంటల యాభై ఐదు తర్వాత మేషరాశి వారి యొక్క జీవితంలోకి ఒక వ్యక్తి చొరబడుతూ ఉన్నారు. ఆ వ్యక్తి కారణంగా మీకు జరిగేది ఇదే. అయితే మార్చి ఇరవైవ తారీఖు గురువారం రోజున మేషరాశి వారి జీవితంలోకి ఏ వ్యక్తి చొరబడుతున్నారు, ఆ వ్యక్తి కారణంగా వారికి జరిగేది ఏమిటి అనేటువంటి పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక మేషరాశి అనేది రాశి చక్రంలోనే మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతికా నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వ్యక్తులని మేషరాశిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి కుజుడు. ఇక మేషరాశి యొక్క వ్యక్తిత్వాన్ని మనం పరిశీలించినట్లయితే కనుక వీరు ఎవరి దగ్గరైనా సరే ఏదైనా సహాయాన్ని పొందితే గనక అసలు మర్చిపోరు. వీరు పొందినటువంటి సహాయం అనేది చాలా చిన్నదే అయినప్పటికీ వీరు మాత్రం ఎప్పటికీ వారికి రుణపడి ఉన్నట్టుగా భావిస్తూ ఉంటారు. కానీ వీరికి కొన్ని మైనస్ పాయింట్లు కూడా ఉంటాయి. ఆలోచన లేకుండా కొన్నిసార్లు నిర్ణయాలు తీసుకుంటారు. కానీ వీరు అధికమైనటువంటి తెలివితేటలను కలిగి ఉంటారు. ఎవరికి ఏ సమస్య వచ్చినా కూడా ముందుంటారు. అందరి సమస్యను కూడా తొలగించుకోవడానికి చాలా ముందుంటారు ఈ రాశివారు. ఇక ఈ రాశి వారి యొక్క మైనస్ పాయింట్ల విషయానికి వస్తే కనుక ఆలోచన విధానం లేకుండా ఆ విషయంలో తీసుకునే నిర్ణయాలు కొన్నైతే మరికొన్ని పరోక్షమైనటువంటి మాటలు నమ్మటం. వీరు ప్రత్యక్షంగా కాకుండా పరోక్షమైనటువంటి మాటలపైన ఎక్కువగా మొగ్గును చూపిస్తూ ఉంటారు. అందువలన వీరికి ఆ విషయంలో కూడా సమాజంలో కొంచెం చెడు జరిగే అవకాశం ఉంటుంది. వీరి మంచిని కోరేవారిని ఆ పరోక్ష మాటలతో కూడా దూరం చేసుకోవడం జరుగుతుంది. వీరి మంచిని కోరేవారు ఎవరు, వీరి యొక్క చెడును కోరేవారు ఎవరు అనేటువంటి దానిపైన పూర్తి అవగాహన కలిగి ఉండరు ఈ రాశివారు. అలానే వీరికి ఇతరులపైన ఉన్నటువంటి నమ్మకం అనేది వీరిపైన వీరికి ఉండదు. అంటే ఎవరైనా ఏదైనా పని చేసేటప్పుడు కానీ, లేదా ఎవరైనా అంటే ఇంటర్వ్యూకి వెళ్ళినా, లేకపోతే ఏదైనా పని మీద వెళ్ళినా సరే మంచి ధైర్యాన్ని నమ్మకాన్ని ఇస్తూ ఉంటారు. అది వీరి దగ్గరికి వచ్చేసరికి మాత్రం ఆ నమ్మకాన్ని ఆ ధైర్యాన్ని కోల్పోతూ ఉంటారు ఈ రాశివారు. కనుక ఈ రాశి వారికి ఇతరుల పైన ఉన్నటువంటి నమ్మకం అనేది వీరిపైన వీరికి ఉండదు. కానీ అలా కాకుండా మీ పైన మీరు నమ్మకంతో ముందుకు సాగిపోవాలి. ఎలాంటి ఆ అంటే ఆపద ఎదురైనా, ఆటంకాలు ఎదురైనా మీ యొక్క కృషి పట్టుదలను మాత్రం అస్సలు ఆపవద్దు. ధైర్యంతో ముందుకు సాగిపోవాలి. ధైర్య సాహసాలతో ధైర్య సాహసాలతో ముందుకు సాగిపోండి. ఖచ్చితంగా మీకు ముందే అని చెప్పుకోవచ్చు. ఇలాంటి రాశి జన్మించినటువంటి వ్యక్తులకి మంచి ఆలోచనలు ఉంటాయి. ఏదైనా సరే ఒక్కటి అతి చిన్న వయసులోనే కుటుంబంలోని యొక్క బరువు బాధ్యతలు మోయటం వలన వీరి యొక్క సుఖాంతమైనటువంటి జీవితానికి కూడా వీరు దూరం అవుతూ ఉంటారు. అలానే వీరు చాలా తెలివి కలిగినటువంటి వ్యక్తులు. వీరి తెలివితేటలు వీరికి పెట్టుబడులుగా చెప్పుకోవచ్చు. కొన్నిసార్లు వీరు తెలివి అంటే ఎంత తెలివి ఉన్నా సరే దాన్ని ఉపయోగించుకోకపోవచ్చు. కానీ వీరు చాలా ముందంజ జాగ్రత్తగా ఉంటారు. అలానే కొన్నిసార్లు వీరి యొక్క చెవి, ముక్కు, కళ్ళు, నోరు ఒకేసారి పనిచేస్తూ ఉంటాయి. వీరు చాలా తెలివితేటలను కలిగినటువంటి వ్యక్తులు. అయితే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి అధికమైనటువంటి తెలివితేటలు అనేటివి ఉంటాయి అని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారికి ఖచ్చితంగా ఒక గొప్ప వ్యక్తి అనేవాడు వీరి జీవితంలోకి రాబోతున్నారు. అయితే ఆ వ్యక్తి వల్ల పూర్తిగా మీ జీవితం మారిపోబోతున్నది. మార్చి ఇరవైవ తారీఖు గురువారం రోజున మధ్యాహ్నం పన్నెండు యాభై ఐదు తర్వాత ఒక వ్యక్తి వీరి జీవితంలోకి చొరబడబోతున్నాడు. ఒకవేళ అంటే పెళ్లి కానటువంటి స్త్రీలు ఉంటే గనక వారికి ఒక పురుషుడు పరిచయం అవుతారు. తద్వారా వీరి యొక్క కెరియర్ని చాలా బాగు చేయడానికి వారు ఎంతో కష్టపడుతూ ఉంటారు. వారు ఎంతో ప్రయత్నిస్తూ ఉంటారు. లేదు అనుకుంటే ఒక పురుషుడు ఒంటరిగా ఉన్నటువంటి మేషరాశిలో జన్మించినటువంటి ఒక పురుషుడు ఎవరైతే ఉన్నారో వారికి ఒక స్త్రీ వల్ల మేలు జరుగుతుంది. వారి మంచి కోరికలను వారి ఒక పై స్థాయిలో చూడాలని చెప్పుకొని ఎదుగుతుంటే చూసి మురిసిపోవాలన్నటువంటి వారి యొక్క కలలను, లక్ష్యాలను నెరవేర్చుకోవడానికి వారు వెన్నంటే ఉండి వారికి ధైర్యం చెప్తూ ముందుకు తీసుకువెళ్ళాలనడానికి ఒక స్త్రీ అనేవారు వారి జీవితంలోకి వచ్చే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. అలానే ఈ యొక్క రిలేషన్షిప్లో అంటే వీరు అన్ని విధాలుగా కూడా బాగున్నప్పటికీ ఏదైనా చిన్న చిన్న సమస్యలు, చిన్న చిన్న కారణాల వలన ఏమైనా సమస్యలు ఉంటే కనుక ఆ సమస్యలు సైతం తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. ఎవరో ఒకరు కంప్రమైజ్ అయ్యి మీరు వారిని అంటే ఖచ్చితంగా మీరు చెప్పి వారిని ఏదైనా చిన్న చిన్న డిస్టర్బెన్స్ నుంచి ఆ డిస్టర్బెన్స్ దేని గురించి వచ్చింది, ఎందుకు వచ్చింది అనేటువంటి దానిపైన అవగాహన చూపించి ఇక ఈ రాశి వారికి ఖచ్చితంగా ఒక వ్యక్తి పరిచయం అవ్వడం వల్ల ఈ విధంగా వారి యొక్క కెరియర్ని బాగు చేయడానికి వచ్చినటువంటి వ్యక్తులు కూడా చెప్పుకోవచ్చు. అయితే ఎవరైనా చిన్న చిన్న సమస్యలు ఉంటే కనుక ఖచ్చితంగా వాటిని మీ యొక్క మాటలతో తొలగించుకోవాల్సి ఉంటుంది. అనుకోకుండా ఎక్కడైనా అపార్థాలు వచ్చినా చేసినా సరే వాటిని ఖచ్చితంగా మీ తెలివితేటలతో కానీ మీ యొక్క నిజాయితీతో కానీ మీరు ఆ సమస్యలను తొలగించుకోవడానికి ప్రయత్నించండి. అంతే తప్ప ఆ వ్యక్తికి మీరు పొరపాటున కూడా దూరం కావాలని చూడవద్దు.
ఎందుకంటే మీ యొక్క జీవితంలోనే తాను ఒక అద్భుతమైనటువంటి వ్యక్తి అని చెప్పుకోవచ్చు. వారు లేకపోతే మీ జీవితం అనేది ఆ స్థాయిలో ఉండకపోవచ్చు, లేదా ఉండదు అని గుర్తుపెట్టుకోండి. ఇక మీ జీవితంలోకి ఆ వ్యక్తి రావడం వలన ఖచ్చితంగా మీకు మంచి జరుగుతుంది. అయితే మీరు తగాదాలకి దూరంగా ఉండండి. ఎవరైనా ఏదైనా సరే సమస్యలున్నాయి రమ్మని చెప్పడం కానీ, లేదా వారి యొక్క సమస్యను మీకు అంటగట్టాలని చూడడం కానీ జరుగుతుంది. తద్వారా మీకు ఎవరికైనా ఏదైనా సమస్య ఉన్నప్పుడు సమస్యల్లో మీరు ముందుగా వెళ్ళకూడదు. ఆ సమస్యలలో మీరు చిక్కుకుంటే చాలా ప్రాబ్లమ్స్ అనేటివి వచ్చే అవకాశం ఉంటుంది. కనుక మీరు అందులోకి అసలు వెళ్లకుండా ఉండడానికే ప్రయత్నించాలి. అయితే ఈ యొక్క రాశి వారికి ఖచ్చితంగా గోచారం అనుకూలంగా ఉంది. విదేశీ ప్రయాణాలు కలిసి వస్తాయి. ఎప్పటి నుండో అనుకుంటున్నటువంటి మీ సమస్య అనేది తొలగిపోతుంది. అంటే ఎప్పటి నుండో ఈ సమస్య తీరాలని చెప్పేసి అనుకుంటున్నారో ఆ సమస్య అనేది తీరిపోతుంది. అంతేకాకుండా మీ యొక్క చుట్టూరా ఉన్నటువంటి ఏవైతే కొన్ని గ్రహాల దోషాలు ఉన్నాయో ఆ గ్రహ దోషాల వలన మీరు ఎదగలేకపోతున్నారో ఆ దోషాలు సైతం ఈ సమయంలో తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. అన్ని రకాల సమస్యలు దోషాల నుండి విముక్తిని కూడా పొందేటువంటి సమయంగా చెప్పుకోవచ్చు. ఇలా మీ యొక్క ప్రతి సమస్య కూడా ఈ సమయంలో తొలగిపోతుంది. ఇక మీకు ఎలాంటి సమస్య కూడా ఉండదు, ఇక ముందు రాదు అని చెప్పుకోవచ్చు. ఇష్టదైవారాధన మేలు చేస్తుంది. నవగ్రహాల పూజ మీ యొక్క శనీశ్వరుని కానీ మీ యొక్క ఉన్నటువంటి శని దోషాలను కానీ దూరం చేస్తుంది. నవగ్రహాల పూజ మీకు మేలు చేస్తుందని చెప్పుకోవచ్చు. గ్రహాల యొక్క అనుకూలత అనేది మీకు ఎక్కువగా ఉండి మీరు జీవితంలో ఏదైనా సరే సాధించాలనుకుంటే నవగ్రహాల పూజను చేయండి. కాబట్టి మీకు కావాలని చేయమని ఇతరులని బలవంత పెట్టడానికి ప్రయత్నం చేయకండి. ఒక పరిస్థితి నుండి మీరు పారిపోతే అది మిమ్మల్ని అనుసరించి వచ్చేస్తుంది. అది వీలైనంత త్వరలో రీతిలో ఎదురవుతుంది. ఈరోజు మీ వైవాహిక జీవితంలో అత్యంత గొప్ప రోజులలో ఒకటిగా మారనుంది. మరియు అనవసర సమస్యలకు, వివాదాలకు దూరంగా ఉంటారు. మీ జీవిత భాగస్వామి మీ నిజమైన ఏంజెల్. ఆ వాస్తవాన్ని మీరు ఈరోజు తెలుసుకుంటారు. తర్వాత మీ మీరు మీ పట్ల సంతృప్తిని పొందుతారు. వ్యక్తిగత వ్యవహారాలు అదుపులోకి ఉంటాయి. ముఖ్యమైన నిర్ణయాలు దశల వారీగా చేస్తూ పోతే విజయం మీదే. ఈ రాశిలో చెందిన వారు చాలా ఆసక్తికరంగా ఉంటారు. కొన్నిసార్లు వాళ్ళ స్నేహితులతో కలిసి ఉండడానికి ఇష్టపడతారు, కానీ ఒంటరిగా ఉంటారు. మీ కొరకు మీ బిజీ సమయంలో కొంత సమయాన్ని కేటాయించండి. పని విషయంలో మీరు పడుతున్న చక్కటి శ్రమంతా ఈరోజు ఫలించనున్నది. మీరు భావోద్వేగాలను అదుపు చేసుకోవాల్సి ఉన్నది. అలాగే మీ భయాన్ని కూడా వీలైనంత త్వరగా వదిలేయాలి. ఈరోజు ఇంటి పెద్దవారింటి డబ్బులు ఎలా ఖర్చుకోవాలో, ఎలా దాచుకోవాలో, ఎక్కడ ఖర్చు పెట్టాలో సలహాలు పొందుతారు. మీరు రోజువారీ జీవితంలోనే ఉపయోగపడతాయి. సామాజిక కార్యక్రమాలు మీకు మంచి పరపతి గల వారితో, వ్యక్తులతోటి పరిచయాలు పెంచుకోవడానికి తగిన అవకాశాలు కల్పిస్తాయి. మీ స్వీట్ హార్ట్ మిమ్మల్ని ఎంతగా ప్రేమిస్తున్నదని ఈరోజు మీరు తెలుసుకుంటారు. ఎవరైతే ఇంకా ఉద్యోగం రాక ఉన్నారో వారు ఈరోజు కష్టపడితే వారు తప్పకుండా మంచి ఉద్యోగం వస్తుంది. కష్టపడితేనే మీకు ఫలితం ఉంటుంది. ఖాళీ సమయంలో మీరు సినిమాలు చూడవచ్చు. అయినప్పటికీ మీరు ఈ సినిమాలు చూడడం వలన సమయం వృధా చేస్తున్నాం అన్న భావనలో ఉంటారు. వరుస పెట్టి అభిప్రాయ భేదాలు తలెత్తడం వల్ల మీకు మీ శ్రీమతిని మరింత ఒప్పించక ఒప్పించడం కష్టతరం కావచ్చును. ఈరోజు పూర్తి హుషారులో శక్తివంతులై ఉంటారు. ఏ పని చేసినా సాధారణంగా మీరు చేసే కంటే సగం సమయంలోనే పూర్తి చే.